పశ్చిమగోదావరిజిల్లా పాలకొల్లులో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో మంజూరైన పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో గత ప్రభుత్వంలో చేపట్టిన కొత్త భవన నిర్మాణ పనుల అస్తవ్యస్త తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భవనం స్లాబ్ నుంచి లీకేజీ అవుతున్న వర్షం నీరు, పలుచోట్ల నిల్వ ఉన్న నీరు పరిస్థితులను స్వయంగా చూసిన మంత్రి మీ ఇంటి నిర్మాణాలు ఇదే విధంగా ఉంటాయా అంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం మారిందని పనులన్నీ నాణ్యతతో సవ్యంగా జరగాలని ఆదేశించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. పాత ఆసుపత్రిలో బాలింతలను పలకరించి శిశువులను ఎత్తుకొని ముద్దాడారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారులను పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జగన్ ఐదేళ్ల విధ్వంసం అమరావతి, పోలవరంలోనే కాదు, పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రి నూతన భవన నిర్మాణ పనుల్లోనూ కనిపిస్తోందని, వైసీపీ ప్రభుత్వంలో భవన నిర్మాణ పనులు అస్తవ్యస్తంగా జరిగాయని, ప్రారంభానికి నోచుకోకుండానే స్లాబ్ నుంచి వర్షపు నీరు లీకేజీ, నీరు నిల్వ వంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని పేర్కొన్నారు.
ప్రారంభించుకోలేనిటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరము లేకపోతే ఎక్కడో ప్రజావేదికో కాదు, మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ, మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజగుప్తా కళాక్షేత్రం కానీ, ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలోనే ఎట్లా బలైపోయాయి అనేది. పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిని మళ్ళీ వంద పడకల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా క్లియర్గా టెండర్లో కూడా అగ్రిమెంట్లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులున్నప్పటికీ కూడా, నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమవనివ్వండి, వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం.